హలో అండి, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి సో ఇవి వచ్చేసి మనకి త్రీ కట్ పీస్ సారీస్ అండి. మనం టూ కట్స్లో చాలా సేల్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి త్రీ కట్స్ చాలా బాగుంటాయండి. ఇవి ఏవైనా కస్టమైజేషన్స్కి, ఫ్రాక్స్కి సూపర్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి జార్జెట్స్ అండి. మిక్స్డ్ కలెక్షన్ అయితే వస్తుంది. జార్జెట్స్ ఇలా మనకి షిమ్మర్ లైన్స్ వస్తాయి అన్నమాట. సో కాస్ట్ అయితే మనకి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. మూడు ముక్కలు కంపల్సరీ వస్తుందండి, త్రీ కట్ పీస్. సో క్లియర్గా చూసుకోండి, త్రీ కట్స్ వస్తాయి హండ్రెడ్ రూపీస్లో. కొన్ని కొన్ని శారీస్లో ఫోర్ కట్స్ కూడా రావచ్చు. ఓన్లీ కస్టమైజేషన్ కోసం మాత్రమేనండి. అండ్ శారీస్గా అయితే యూజ్ అవ్వదు. వీడియోని క్లియర్గా చూసి మాత్రమే ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి అండి ప్లీజ్. తర్వాత మళ్ళీ శారీ రాలేదు అని అడగొద్దు. అందుకనే నార్మల్ వీడియో చాలా క్లియర్గా చేసి చూపిస్తున్నానండి. నైంటీ నైన్ రూపీస్ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. మీరు ఎన్ని తీసుకున్నా కూడా షిప్పింగ్ అయితే ఉంటుందండి. సింగిల్ పీస్కి సిక్స్టీ రూపీస్, టూ అయితే నైంటీ, త్రీ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇవి వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఐదు మీటర్లు అయితే వస్తుందండి. ఆ కొన్ని కొన్ని అయితే ఐదు మీటర్లకి పైగానే వస్తుంది. సో ఇవి ఎలా వస్తాయో చెప్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఒక పీస్ అండి, ఒకటి. అండ్ ఇలాగే this is one, ఇది రెండు, ఇది మూడు. ఇలా మనకి మూడు ముక్కలు వస్తాయి. ఐదు మీటర్లు అయితే వస్తాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ రూపీస్ నైంటీ నైన్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన కాంబినేషన్లో బుక్ చేసేసుకోండి. సో ఓన్లీ నైంటీ నైన్ రూపీస్లో ఇంత మంచి పీసెస్. ఓకే, అండ్ ఇది వచ్చేసి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా మనకి షిమ్మర్ లైన్స్, బార్డర్ వచ్చేసి రెడ్. సో వీటితో మీరు ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకున్నా ఏమన్నా కూడా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా మనకి గ్రీన్ బార్డర్, ఇలా పీకాక్ బ్లూ కలర్ అండి. ఇక్కత్ ప్యాటర్న్లో వస్తుంది అన్నమాట. పీకాక్ బ్లూ ఇక్కత్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. So only rupees ninety nine అండి. మనకి లెంత్ అయితే ఫైవ్ మీటర్ అయితే వస్తుంది. And this is one beautiful, ఇది కూడా పీకాక్ బ్లూకి సో రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే వస్తుందండి. పీకాక్ బ్లూకి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. అండ్ ఇదైతే మంచి పర్పుల్ షేడ్. సో మీరు అడిగినవి లేవు అని అంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాము. ఫస్టే కాదండి, ఫస్ట్ అయితే మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేయండి. సో అవైలబుల్ ఉంటే ఓకే, లేదు అని అంటే మీకు వీడియో కాల్లో కూడా చూపించి ఆర్డర్ అనేది తీసుకుంటాము.
Next one this one. So మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ కాస్ట్ అయితే ఉంటుంది మేడం, because ఇందులో వచ్చే ప్రాఫిట్ చాలా తక్కువ. So we can give free shipping అన్నమాట. సో ఫ్రీ షిప్పింగ్ రాదు. అండ్ ఇది చూసారా, సో ఈ విధంగా చాలా మెత్తగా ఉంది, మొత్తం జరీ లైన్స్ లాగా వచ్చిందనమాట సెల్ఫ్. ఇది బ్రౌన్ కలర్కి స్నఫ్ కలర్కి మనకి ఆరెంజ్ కలర్ అయితే వస్తుందండి. స్నఫ్ కలర్కి ఆరెంజ్ కలర్ వస్తుంది. నైంటీ నైన్ రూపీస్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూ కాంబినేషన్. సో మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. Next one copper sulphate blue. ఎంత బాగుందో కాంబినేషన్ అసలు. సా ఇవి పట్టుకుంటేనే తెలుస్తుందండి ఫ్యాబ్రిక్ ఫీల్ వచ్చేసి చాలా బాగుంది. నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అండి. సో ఇలా మనకి మెరూన్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ షేడ్ అండి, పర్పుల్ మెజంతా పింక్. సో ఈ షేడ్స్లో అయితే వస్తుందండి. సో అన్నిటికీ మ్యాక్సిమం బార్డర్స్ అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా వస్తుంది అనమాట మనకి షేడ్ వచ్చేసి. ఇది కూడా మనకి స్నఫ్ కలరే, బ్రౌన్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్ అండి. సో బ్రౌన్ కలర్కి ఎల్లో కలర్ అయితే వస్తుంది. ఓన్లీ రూపీస్ నైంటీ నైన్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మోర్ కలెక్షన్ కోసం. సో ఇది కూడానండి, ఇవైతే మన దగ్గర I think two pieces అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ కాదండి, ఇది కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్లో అయితే ఉంది. నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రీన్ అండి. సో ఈ విధంగా వస్తుంది. సో ఇది మనకి బార్డర్ కలర్ అండ్ శారీ వచ్చేసి గ్రీన్ అండ్ మధ్యలో సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా సూపర్ డూపర్గా ఉన్నాయి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. చూసారనంటే బ్లాక్ అండ్ గ్రే మిక్స్ అండి. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్, శారీ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లాక్ అండ్ గ్రే మిక్స్లో వస్తుంది. నెక్స్ట్ వన్ మంచి black with red colour combination. So black with red colour కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. Next beautiful design. So ఇది మనకి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. బిస్కెట్ కలర్ కాంబినేషన్కి orange colour border, biscuit colour combination with orange colour border. ఇలా ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయండి. లిమిటెడ్ స్టాక్కే, సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి షిమ్మర్ వలన కొంచెం షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మనకి ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. వంద రూపాయలకి మనకి మంచిగా ఐదు మీటర్ల ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మూడు ముక్కలండి. స్టార్టింగ్ నుంచి వీడియో చూసి తర్వాత మాత్రమే బై చేయండి. అండ్ ఇది వచ్చేసి ఇలా బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుందండి. మంచి red colour combination, butterfly design red colour combination అండి. అండ్ ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్.
పర్పుల్కి light and dark shade half and half pattern లాగా ఇది వచ్చేసి మనకి బోర్డర్. అండ్ ఈ విధంగా మనకి పికాక్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది డాట్స్ ప్యాటర్న్ అండి. సో ఇలా మనకి డాట్స్ ప్యాటర్న్లో వచ్చి బార్డర్ చూసారంటే ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి బార్డర్ పార్ట్ అనమాట. సో డిజైన్ కూడా మనకి ఒక బాందిని స్టైల్ వచ్చి ఫ్రాక్ స్టిచ్చింగ్ చేపించుకుంటే సూపర్ ఉంటుందండి డిజైన్ వచ్చేసి మనకి. నెక్స్ట్ వన్, సో మంచి మెరూన్ కలర్, ఇది సాటిన్ బార్డర్, ఇది సాటిన్ బార్డర్ వస్తుంది. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది అసలు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కాస్ట్ కూడా తొంభై తొమ్మిది రూపాయలు త్రీ కట్ పీస్ శారీ అండి. మీరు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేయాలి అని అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. Six three zero double three five three four eight one. So ఇది మన వాట్సాప్ నెంబర్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ కాంబినేషన్ అండి. సో ఈ విధంగా మనకి ఫ్లోరల్ డిజైన్, అసలు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ చాలా బాగుంటుందండి. అండ్ ఇందులో ఇంతకు ముందు మనం టూ కట్ సేల్ చేసాము, బట్ ఇవైతే త్రీ కట్ పీస్ సారీస్ అండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి పీచ్ కలర్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా డాట్స్ డిజైన్లో వస్తుంది అనమాట మనకి. సో ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ అనేది తీసుకోండి, శారీగా అయితే యూజ్ అవ్వదు. మళ్ళీ తర్వాత శారీగా తీసుకొని మేము శారీగా తీసుకున్నాము అన్నా కూడా నేనేం చెయ్యలేనండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లాక్కి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది, black colour. So floral pattern వస్తుంది. నైంటీ నైన్ రూపీస్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. మీరు ఎన్నన్నా తీసుకోండి, సింగిల్ తీసుకున్నా షిప్పింగ్ చేస్తాము. సిక్స్టీ రూపీస్ అయితే షిప్పింగ్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి black with pink colour combination అండి. సో ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లాక్ కూడా, ఇది బ్లాకేనా దుర్గా? సో ఇది మీకు బ్లాక్ లాగా అనిపిస్తుంది, బట్ స్నఫ్ కలర్ అండి, బ్లాక్ అయితే కాదు. ఓకేనా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ మంచి పింక్ కాంబినేషన్ అండి. సో పింక్ కలర్, రాణి పింక్ కలర్ అండి. ఈ విధంగా ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. రాణి pink colour, ninety nine rupees అండి, తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ this one light మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందన్నమాట. సూపర్గా ఉంది కదండి. సో ఇంకెందుకు లేటు, కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి బుక్ చేసేసుకోండి. అండ్ ఇది కూడానండి, సో ఇది కూడా డిజైన్ అయితే మనకి ఈ విధంగా చాలా బాగుందండి. ఎంత బాగున్నాయో డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఓకే, అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. నాచు గ్రీన్ కలర్కి ఇలా ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. Ninety nine rupees shipping cost అయితే అడిషనల్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. అండ్ ప్రతి ఒక్కటి కూడా నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. మీకు నచ్చిన ప్రోడక్ట్ని వాట్సాప్ చేసేసి బుక్ చేసేసుకోండి. అండ్ సింగిల్ పీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ అయితే చేస్తాము. And all over India shipping available అండి. అండ్ ఇవి మనకి త్రీ కట్ పీస్ సారీస్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ పైన ఇలా మనకి మల్టీ కలర్ అయితే వస్తుంది. సో బ్లాక్ పైన మనకి మల్టీ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ ఇది మెజంతా పింక్ అండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఎంత బాగుందో, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓకే, నైంటీ నైన్ రూపీస్లో అయితే వస్తుంది అన్నమాట. అండ్ ఇది మనకి గ్రీన్ కలర్ బార్డర్ అండి, ఈ విధంగా వస్తుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి చూసారా, ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ వన్ వచ్చేసి brown colour. So brown colour, so border వచ్చేసి ఈ విధంగా వస్తుంది. టాప్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ ఇంకా మీ ఇష్టం ఎలా అయినా కూడా చేయించేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇలా నేవీ బ్లూ కలర్ అనమాట. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటే మీకు స్టాక్ అయితే దొరుకుతుంది. అండ్ సో ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకి ఒకటి తీసుకుంటే చిన్న పిల్లలకైతే రెండు ఫ్రాక్స్ అయితే వచ్చేస్తాయి. పెద్దవాళ్ళకైతే సింగిల్ ఫ్రాక్ వస్తుంది. ఇది కూడా మనకి ఇలా ఫ్లోరల్ ఫ్లవర్ వచ్చి ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ వన్ this one అండి. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్. అండ్ ఇది రేడియం గ్రీన్ కలర్కి ఈ విధంగా మనకి పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది. Peacock blue with radium green colour. And ఇవన్నీ కూడా సూపర్ క్వాలిటీలో ఉన్నాయండి, అస్సలు మిస్ కావద్దు. అండ్ నేను అన్నీ కూడా ఒకటే వీడియోలో మెన్షన్ చేసి పెడుతున్నాను, సో that మీకు కూడా బుకింగ్ చేసుకోవడానికి సెలెక్షన్కి మీకు సెలెక్షన్కి ఎక్కువ పీసెస్ కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఈ విధంగా అయితే మనకి వస్తుందన్నమాట. అండ్ కొన్ని కొన్ని అయితే ఆరు మీటర్లకి పైగా కూడా ఉంటాయి, బట్ నేను చెప్పేది ఫైవ్ మీటర్ మాత్రమే. ఐదు అనే తీసుకోండి, ఇంకా అంతకంటే ఎక్కువనే మీకు వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ వన్, ఇది కూడా ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్ ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇంకా చూడక్కర్లేదండి, చక్కగా తీసేసుకోవచ్చు. సో మూడు ముక్కలు వస్తాయి. ఓన్లీ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి వీటికే బాగుంటుందండి, కస్టమైజేషన్ పర్పస్ కోసం మాత్రమే. అండ్ ఇది వచ్చేసి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. నైంటీ నైన్ రూపీస్ అండి, తొంభై తొమ్మిది రూపాయలు. And this one green colour combination అండి. సో ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో గ్రీన్ కలర్ అయితే వస్తుంది. సో ఇది మనకి ఫాయిల్ ప్రింట్లో వచ్చిందండి, నెక్లెస్ డిజైన్ అంటాం కదా, సో అలా ఫాయిల్ ప్రింట్లో ఇది కూడా మనకి నైంటీ నైన్ రూపీసే. ఇవైతే కొన్ని పీసెసే ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. సో కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా మనకి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులో మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్. సో ఇలా సో ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మెజంతా పింక్ అండి, రెడ్ కాదు ఇది, పింక్, మెజంతా పింక్ కూడా కాదు, రాణి పింక్లో థిక్ పింక్ కలర్ అండి. మీకు వీడియోలో మేబీ రెడ్ కనిపించవచ్చు. సో దానికి బ్లూ కాంబినేషన్ అయితే వస్తుంది. ఓకేనా? So only ninety nine rupees. ఇదైతే ఫుల్ ట్రెండింగ్ అనమాట. సో ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా వస్తుంది. సో ఇవి సారీస్గా అయితే యూజ్ అవ్వదండి, ఓన్లీ కస్టమైజేషన్ ఫ్రాక్స్ కోసం కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి pink with green colour combination, ninety nine rupees అండి, తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా మనకి రాయల్ బ్లూ కి గ్రీన్ కలర్, పర్పుల్ అండి, రాయల్ బ్లూ కూడా కాదు, పర్పుల్ కలర్ కాంబినేషన్కి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది మనకి బ్లూకి ఎల్లో కాంబినేషన్. సో బ్లూకి ఎల్లో కాంబినేషన్ అండి. ఇది మనకి పర్పుల్కి ఎల్లో కాంబినేషన్. సో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటే మీకు స్టాక్ అయితే దొరుకుతుంది. సో ఇది వచ్చేసి ఎల్లోకి గ్రీన్ కాంబి ఎల్లోకి గ్రీన్ మంచి ట్రెడిషనల్ కలర్. సో ఈ కలెక్షన్ అన్నీ కూడా మీకోసమే, చక్కగా బుక్ చేసేసుకోండి. సో అన్నీ కూడా సింగిల్ పీసెసేనండి. So first come first serve అనమాట. ఎవరికైనా వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాము. సో మీరు అడిగిన పీసెస్ లేవు అని అంటే, సో ఇది డోలా సిల్క్లో ఒకటే ఒక్క పీస్ వచ్చిందండి, లాస్ట్గా చూపిస్తున్నాను. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్ రూపీస్లోనే మనకి ఈ బ్యూటిఫుల్ పీసెస్ అన్నీ వస్తున్నాయి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం do subscribe for more videos అండి. Thank you, bye bye.